Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు శనగలతోని కర్రీ చేసుకుందాము. శనగలు చాలా హెల్దీ, మనకి హై ప్రోటీన్ ఫుడ్స్లో ఒకటి ఇది శనగలు. సో ఈ శనగలతోని మంచి రెసిపీ, పూరితో చపాతీతో చాలా బాగుంటుంది. ఓకే, శనగలు రాత్రంతా నానబెట్టుకోవాలి. నానబెడితేనే అవి మంచిగా ఉడుకుతాయి అన్నమాట, సాఫ్ట్గా. లేకపోతే మనకి గ్యాస్ ఫామ్ అవుతుంది, ఇండైజెషన్ ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు శనగలలో ఒకసారి ఉష్కి ఉంటుంది, దుమ్ము అట్లాంటిది ఉంటుంది. మంచిగా నీట్గా అవన్నీ క్లీన్ చేసుకొని మంచిగా కడుక్కొని నానిన తర్వాత, ఓవర్ నైట్ నానిన తర్వాత అప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా కుక్కర్లో వేసి ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ అన్ని వాటర్ యాడ్ చేసి మంచిగా సాఫ్ట్గా ఒక టెన్ విజిల్స్ వరకు పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. అవి ఉడకబెట్టి పక్కన పెట్టిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసి ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఇవి ఒక రెండు పెద్ద ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్న. ఇది మీరు కావాలంటే ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మంచిగా హై ఫ్లేమ్ మీద మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద మంచిగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం మనకి కలర్ వచ్చిన తర్వాత ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత, కలర్ ఏం అక్కర్లేదు, ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత టమాటోస్, ఇవి ఒక పెద్ద టమాటోస్, ఒక త్రీ టమాటోస్. ఆ టమాటోస్ని కూడా ఇట్లా సన్నగా క వెజిటబుల్స్ కట్టర్ ఉంటుంది కదా, అందులో వేసేయండి. ఇట్లా సన్నగా అయిపోతుంది. ఇది కూడా కావాలంటే పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనము వీటిని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇదంతా హై టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఒక వన్ టు టూ మినిట్స్ వరకు ఇవి రెండు మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ ఆయిల్ లీవ్ అయిపోతుంది మనకి. మూత పెట్టేసుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకుంటే కొంచెం పచ్చివాసన అంతా పోయి మంచిగా ఆయిల్ లీవ్ అవుతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంత కారం, ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంత ఇంట్లో చేసిన చోలే మసాలా. ఇంట్లో చేసిన మసాలా, మీరు బయట నుంచి రెడీమేడ్ చోలే మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇంట్లో జస్ట్ గరం మసాలా ఉంటే ఆ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా, ధనియా పౌడర్ అది కూడా యాడ్ చేసుకున్నా కానీ ఆ టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఇంట్లో చేసిన చోలే మసాలా అంటే ధనియాలు, మిరియాలు, హోల్ గరం మసాలా, ఒక రెండు ఒట్టిమిరపకాయలు, కొంచెం కరివేపాకేసి మంచిగా డ్రై రోస్ట్ చేసేసి వాటిని కొంచెం పౌడర్ లాగా చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము అవి యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని ఒక two two to three minutes వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి ఆ మసాలా అంతా. ఆ మసాలా అంతా కుక్ అయిపోయిన తర్వాత, ఆయిల్ లీవ్ అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న శనగలు ఏవైతే ఉన్నాయో అది వాటర్తో పాటు ఇందులో యాడ్ చేసేయాలి. వాటర్ పడేయొద్దు.
ఎందుకంటే మనం ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి కుక్ చేసినాము కాబట్టి ఆ వాటర్ పడేయకుండా వాటర్తో పాటు వేసుకొని ఇందులో వేసి కుక్ చేసేయాలి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ మూత పెట్టకుండా కుక్ చేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక two to three minutes cook చేసుకున్నామంటే మనకి యమ్మీ యమ్మీ chanagala curry రెడీ. ఇట్లా చపాతీలు చేస్తున్నా. చపాతీ వీడియో మన ఛానల్లో ఉంది. ఆయిల్ చపాతీసు, పుల్కాలు, పూరీలు వీటి అన్నిట్లో ఇది చాలా బాగుంటుంది taste. So friends, full video watch చేసి తప్పకుండా ట్రై చేయండి. ఇది మీరు కొంచెం లూజ్ కావాలంటే కూడా కొంచెం వాటరీ వాటరీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను ఈ కర్రీని కొంచెం థిక్గా చేసిన. ఆయిల్ చపాతీలో ఇట్లా కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. పూరీకి అయితే మాత్రం కొంచెం లూజ్గా పెట్టేసుకోండి. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.